ఒకటో వార్డులో వినాయక మండపం వద్ద సైదులు మేస్త్రి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కంది మండలంలో కవలంపేట గ్రామంలో అంబేద్కర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్నదాత మరియు గ్రామ పెద్దలు, భక్తులు, యూత్ అసోసియేషన్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దేవుడు దేవుడు ఆశీర్వదించాడు ఆయన.
నిలబడు.
రౌండ్ తిరుగు, రౌండ్ తిరగాలి.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతాజన్నది లోకమంతా తిరిగే పూలే పూల
పట్టణాని ఆనందాలే పల్లెటూరు వచ్చేనంట, పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చేరబోయి పల్లె గ్రామం సందడిగా మారే దినం, బతుకు పండుగలో. తెలంగాణ పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే, ఆట కోయిలలే నీ అన్నదమ్ములై. ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ, జన్మ జన్మాల బంధానివి నీవై. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా
కబురగ పెరిగి నీవు గడపలు దాటిను కాదనక చివరి పాటలతో నిగ నిన్ను పాడుతుంటే జన్మకే చేరుకలే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
ఆ పాట పెట్టినప్పుడు సినిమా అన్నారు కదా.
గ్రామం, కంది మండలం, సంగారెడ్డి డిస్టిక్, ఫస్ట్ వార్డు మాది కౌలంపేటలో. మేము ఈరోజు అంబేద్కర్ అసోసియేషన్ మాది. ఈరోజు మేము అన్నదానం చేసుకుంటున్నాం. మాకు పెద్దలందరూ బాగానే సహకరించారు. ముఖ్యంగా మా సర్పంచ్ గారు, వార్డు సభ్యులు అందరూ మాకు బాగానే సహకరించారు. మా ఊర్లో ఒకరైన సైదులు మేస్త్రి గారు, వాళ్ళు ఈరోజు మాకు అన్నదానం స్పాన్సర్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది మాకు. ఇలా ప్రతిసారి ఇట్లనే సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.